వృద్ధాప్యంలో ఎక్కువ విశ్రాంతి తీసుకుంటాం, తక్కువ పని చేస్తాం. ఇంకొకటి, మనకు మన యొక్క శరీరంలో ఉన్నటువంటి బలాన్ని బట్టి విశ్రాంతి అనేది తీసుకునే వారంగా ఉంటాం. బాగా బలవంతుడైతే ఎక్కువగా పనిచేయగలుగుతారు, తక్కువ విశ్రాంతి తీసుకుంటారు. బలహీనులైతే తక్కువగా పనిచేస్తారు, ఎక్కువ విశ్రాంతిని కోరుకుంటారు. మరి దేవుడు ఎందుకు విశ్రాంతి తీసుకున్నాడు? ఆయన అలిసిపోయాడా? ఆయనకి రెస్ట్ కావాలా? దేవునికి అలుపు అనేది లేదు. ఆయన అలిసిపోయేవాడు కాదు, నిద్రపోయేవాడు అంతకన్నా కాదు. వీటన్నిటికి మించి ఆయనకి శరీరం లేదు కనుక అలుపు, నిద్ర అనేవి ఏమాత్రం ఉండవు. అయితే ఈ యొక్క ఏడవ దినాన్న ఆయన విశ్రాంతి తీసుకోవటాన్ని ఎందుకు ఆయన విశ్రాంతి తీసుకున్నాడు అంటే మనకు ఒక మాదిరిని చూపించడానికే ఏడవ దినాన్న దేవుడు విశ్రాంతి తీసుకున్నవాడుగా ఉన్నాడు.